హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి ఫెస్టివల్ వ్లాగు. ఇంకా నేనైతే మార్నింగ్ 3కి లేచాను అనమాట. ఊరైతే వెళ్దామని చెప్పేసి 3కి అయితే లేచి మొత్తం వంటలన్నీ చేశాను. బొబ్బట్లు, పకోడా, ఇంకా రైస్, సాంబారు అన్నీ చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంట్లో ఈ విధంగా ఆయుధాల పూజ అయితే చేశాను అనమాట. సో ఆయుధాలు ఇంకా బుక్స్, టవల్ అలాంటివన్నీ, కొత్త బట్టలు ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బయట అయితే ఇంకా వెహికల్ కూడా పూజ చేశాను అనమాట. కారు ఇంకా బైకు, సైకిల్ అన్నీ పెట్టేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఊరైతే వెళ్ళాలి. మేమైతే ప్రతిసారి దసరా ఇంకా ఉగాది వచ్చేసరికి మా విలేజ్లో అయితే చేస్తామన్నమాట. ఎప్పుడు 2 డేస్ ముందే వెళ్ళే వాళ్ళం, కానీ ఈసారి పిల్లలకి ఎగ్జామ్ ఉండడంతో హాలిడేస్ ఇచ్చారు. హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇంకా ఎగ్జామ్ కదా, అందుకని చెప్పేసి వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఇంకా మార్నింగ్ అన్నా వెళ్ళి ఈవినింగ్ తిరిగి వచ్చేద్దాము, పూజ అయితే చేసుకొని ఇంట్లో అక్కడ విలేజ్లో మా ఇంట్లో పూజ అయితే చేసుకొని వద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ 3కి అయితే లేచి మొత్తం పనులన్నీ చేసేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికి వచ్చేసరికి 9:30 10 అలా అయిపోయింది. ఇంకా వచ్చేసరికి అక్కడ ఉన్న వాళ్ళు ఇల్లు అయితే క్లీన్ చేశారనమాట. మొత్తం అన్నీ తుడిచేసి పెట్టేశారు. ఇంకా నేనైతే పూజ తెచ్చినవన్నీ పూజలో పెట్టేసి ఇక్కడ కూడా పూజకైతే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చేసుకుంటున్నాను. ఇంకా వచ్చి రాగానే నేను కూడా జస్ట్ అలా క్లాత్ తుడుచుకున్నాను అనమాట. మొత్తం వాళ్ళైతే క్లీన్ చేసి పెట్టారు, కానీ మనం అలా తుడుచుకుంటే బాగుంటుంది కదా ఒకసారి అని చెప్పేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇల్లు ఒకసారి తుడిచేసుకొని ఇంకా పూజకైతే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా చనిపోయిన వాళ్ళ సమాధులు ఉంటాయి కదండి, సో అక్కడికి వెళ్ళి పూజ అయితే చేసుకొని వస్తారనమాట మా వాళ్ళు. అందుకే నేను ఫస్ట్ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా అక్కడికి తీసుకెళ్ళడానికి మొత్తం అన్ని మేము ఏమేమి వంటలు చేసుకొచ్చామో అవన్నీ అక్కడికి రెడీ చేసి ఇంకా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి వాళ్ళని అయితే పంపిస్తామన్నమాట, పూజ చేసుకొని రండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పూజ అయితే నేను కంప్లీట్ చేసేసుకొని ఇక్కడే టెంపుల్ ఉందన్నమాట ఇంటి పక్కన, ఇంకా నరసింహస్వామి టెంపుల్ మా ఇంటి దేవుడు అదే. సో ఇంకా అక్కడ కూడా పూజ చేసుకుందాం అని చెప్పేసి పూజకు కావాల్సినవన్నీ నేను సర్దుకుంటాను ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇల్లు కూడా చూద్దామని చెప్పేసి ఇల్లు అయితే చూపిస్తున్నాను. బయట ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇంకా వర్క్స్ అయితే చేపియాలి, కిచెన్లో చాలా వర్క్స్ ఉంది. ఇంకా ప్రెసెంట్ ఇంకా మేము కూడా ఇల్లు కడుతున్నాం కాబట్టి దీన్ని అయితే ఇలా ఆపేసామన్నమాట. సో అక్కడ ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి కూడా చేద్దామని చెప్పేసి అలా వదిలేసాము. బయట కిచెన్. ఇంకా ఇది లోపల వచ్చేసి ఇక్కడ మేము వచ్చినప్పుడు వండుకోవడానికి అవి గిన్నెలు ఉన్నాయన్నమాట. గిన్నెలు, ప్లేట్స్ అవన్నీ మేము వచ్చినప్పుడు మొత్తం అన్ని కడిగేసుకుని మళ్ళీ వెళ్ళేటప్పుడు నీట్గా ఇలా పెట్టేసి సంచిలో పెట్టేసి వెళ్తామన్నమాట, డస్ట్ అవి పడకుండా. సో అదొచ్చేసి రూము. ఇంకా ఇది వచ్చేసి పెద్ద హాల్ అన్నట్టు. హాల్ అంటే ఇది కూడా బెడ్రూమ్ లాగానే. ఇక్కడైతే మేము ఎక్కువ ఉండమన్నమాట. ఇంకా సంవత్సరంలో 2 సార్లు వస్తామన్నమాట, దసరాకి, ఉగాదికి. సో అందుకని చెప్పేసి ఇక్కడ పూజ చేయడానికి అయితే పెట్టుకున్నాను. ఇంకా వస్తువులు అయితే ఏం లేవండి, జస్ట్ చిన్న టీవీ ఉంది. ఇంకా పడుకోవడానికి దిండ్లు, దుప్పట్లు అవి పెట్టేసుకున్నాను. ఇక్కడ సిటీలో ప్రెసెంట్ ఉన్నాం కదా ఇల్లు, సో అదైతే ఖాళీ చేస్తాం అనమాట 2 మంత్స్లో. అక్కడ వస్తువులన్నీ ఇక్కడికి తెచ్చి పెడదాంలే అన్నట్టు. ఇంకా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మంచం అలాంటివి ఉంటాయి కదా, సో కొత్తవి అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడ తెచ్చి పెడదాం అన్నట్టుగా ఇంట్లోకి ఏం తేలేదన్నమాట. సో ఇక్కడ ఇంటి వెనకాల పక్కన కిటికీలోంచి సీతాఫలం అయితే కాసాయి. సో చాలా టేస్టీగా ఉంటాయి. అది వీడియో అయితే తీసుకున్నాను. సో ఇక్కడ సామాన్లన్నీ ఇంకా అక్కడ సర్దేద్దాం అన్నట్టు అక్కడైతే ఎక్కువ పెట్టుకోలేదన్నమాట. ఇంకా వెళ్ళినా కూడా ఇక్కడ నేను వర్క్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కువ ఉంటే చేసుకోలేము అనమాట. తక్కువ ఉంటే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎక్కువ వస్తువులు అయితే అక్కడ పెట్టలేదు. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. తెచ్చిన కొత్త కొత్త బట్టలు ఇంకా మొత్తం ఆయుధాలు అన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడికి పెద్దలకి సమాధికి పూజ చేయడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపే నేను గుడికి ఏమేమి కావాలో తీసుకెళ్ళడానికి మొత్తం అయితే సర్దుతున్నాను. ఇక్కడ పసుపు, కుంకుమ ప్యాకెట్స్, ఇంకా ఆయిల్ టెంపుల్కి ఇవ్వడానికి అయితే చాలా తీసుకెళ్తాం అనమాట. ఈసారి అయితే కొద్దిగా తక్కువే తీసుకున్నాం. మొత్తం అన్ని ఈ విధంగా టబ్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ టబ్ అయితే యూస్ చేయము, ఇది కొత్తది, టెంపుల్కి తీసుకెళ్ళడానికి కోసం అని చెప్పేసి ఈ టబ్బును అలా ఉంచేసాము. ఇంకా బియ్యము, పప్పు, బెల్లం అవి కూడా ఇస్తామన్నమాట టెంపుల్కి. సో అన్నీ మొత్తం ఈ విధంగా ప్యాక్ అయితే చేసేసుకొని మా వాళ్ళు అయితే వచ్చిన తర్వాత సో టెంపుల్కి అయితే వెళ్తాం. ఇంకా పూజ అయితే చేయించేంత వరకు అసలు బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ తినలేదన్నమాట. తినేసరికి 11 అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసి రెడీ అయిపోయారు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. సో ముగ్గురు ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంక నేను కూడా రెడీ అయిపోయాను అనమాట, టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి. ఇక్కడ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయేసరికి 11:30 అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు అయితే ఆకలిస్తుంది అన్నారు. సో వాళ్ళకైతే స్నాక్స్ లాగా ఇచ్చేసాం. ఇంకా మేమైతే ఇంక పూజ చేసిన తర్వాత ఒకేసారి తిందామని చెప్పేసి సో రెడీ అయ్యాము. ఇంకా రెడీ అవ్వగానే ఇంకా పూజారి అయితే లేరనమాట. సో గుడిలో అందుకని చెప్పేసి పూజారి పంతులు గారు వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాము. ఇంకా మేమైతే ఈ దసరా ఉగాది ఫెస్టివల్ అయితే ఇక్కడ చాలా బాగా చేసుకుంటాం అనమాట. అయినా సిటీస్లో చేయడం కన్నా ఇలా విలేజెస్లో ఫెస్టివల్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. అందుకని చెప్పేసి సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయినా వచ్చేద్దాం అన్నట్టుగా వచ్చాము. టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో పూజ అయితే కంప్లీట్ చేసుకొని ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం అనమాట. సో దేవుడు అయితే ఈ విధంగా రెడీ చేశారు. దేవుడిని అయితే అలంకరణ అయితే ఈ విధంగా చేశారనమాట. ఫెస్టివల్ కదా, సో చాలా బాగుంది. నరసింహస్వామి టెంపుల్ చిన్నదే కానీ జనం అయితే చాలా మంది వస్తారనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని మేమైతే తినేసి ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ ఇంకా మా అమ్మ కూడా ఆన్ the way కాబట్టి మా అమ్మను కూడా ఇంకా ఒకతే ఉంటుందని చెప్పేసి, సో ఫెస్టివల్ కదా మా అమ్మను కూడా తీసుకొచ్చామన్నమాట. ఇంకా మాతో పాటే వచ్చిన తర్వాత ఇంకా నైట్ అయితే ఇక్కడ తుమ్కూరులో ఫంక్షన్ ఉంది ఫెస్టివల్లో. సో అక్కడికి ఫీల్డ్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. కాలేజీ ఫీల్డ్లో ఫంక్షన్ జరుగుతుందని చెప్పేసి ఇంకా అక్కడికైతే మొత్తం అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. అక్కడైతే ఫ్లవర్ షో ఉంది, చాలా బాగా అనిపించింది అవన్నీ చూస్తుంటే. ఇంకా క్రౌడ్ అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ తుమ్కూరులో కూడా దసరా బాగా చేస్తారనమాట. లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయిపోయాము. సో అందుకని చెప్పేసి ఈ ఇయర్ అయినా వెళ్ళి చూద్దాం అన్నట్టుగా ఇంకా మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఈ ఫ్లవర్ షో అయితే చాలా బాగుంది. ఇంకా సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరో వచ్చారనమాట. సో ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇదంతా చూసుకొని వెళ్ళేసరికి మాకు 10:30 11 అయిపోయింది అనమాట. సో ఈసారి ఫెస్టివల్ అయితే బాగా జరిగింది. మార్నింగ్ అయితే ఇంక పిల్లలకి ఎగ్జామ్ ఉన్నాయని చెప్పేసి ఎక్కువసేపు ఉండలేదన్నమాట, తొందరగా వెళ్ళిపోయాము. సో మా పండుగనైతే ఇలా అయితే జరుపుకున్నామండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ విజయదశమి దసరా పండగ శుభాకాంక్షలు. Thank you.